నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో ఇళ్లలో జరిగిన దొంగతనాలు, బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వారిని జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పూర్తి వివరాలు వెల్లడించారు. ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ఆరు మంది నిందితులను అరెస్ట్ చేసినట్టు, వారి వద్ద నుండి తొమ్మిది కేసులకు సంబంధించిన సుమారు పదమూడు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల విలువ గల బంగారు, వెండి ఆభరణాలు మరియు రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే జల్సాలకు వ్యసనాలకు అలవాటు పడి వివిధ ప్రాంతాల్లో ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు విలువ చేసే పదిహేను బైకులను దొంగతనం చేసిన ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు.
S D P O గారు next P
even minister గారు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఐడెంటిఫై చేసుకుంటున్నాం అంటే ఎక్కడ మనం ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని మ్యాపింగ్ చేసుకున్న తర్వాత ఆ, ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని యూటర్న్స్ ఎక్కడ తీసుకోవాలి ఏంటనేది కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాం.
next next Srinivas Reddy, Buchireddypalem P S, G Ajay Kumar. Next V Srinivasarao, S Anil Kumar, V Prasad A S I, G K V Sudhakar, M Srihari P C Balajinagar P S, Tirupati P C Balajinagar P S, Nagaraju P C Vedayapalem P S, Vedayapalem P S,
ఏం పర్లేదు, సిటీలో ఉండండి, ఏమన్నా ఇబ్బంది లేదా? గొడవ పెట్టుకుందాం నా.
Shamshuddin.
అది ఎందుకు ఆ వీడియో చేస్తున్నారు వాళ్ళ? వాళ్ళు మామూలుగా చేస్తున్నారు కదా.
అయితే పోలీసు టోల్ ఫ్రీ నెంబర్ ఏదో ఉంటే వాళ్ళకి అనుకుంటున్నాను.
లేడీస్ అవుట్ సైడ్ నుంచి టౌన్లోకి వస్తే.
నమస్కారం. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారం. సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు మీ అందరికీ తెలుసు కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మన టౌన్ పరిధిలో జరిగిన కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి రికవరీ, తర్వాత కొంతమంది ముద్దాయిలు యాక్చువల్గా మనము అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అదే కాకుండా మనకు దర్గా మిట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా కొన్ని దాదాపు ఒక పదహైదు బైక్స్ దాకా థెఫ్ట్ జరగడం జరిగింది. దాని రికవరీకి సంబంధించి కూడా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి మొత్తం ఆరు మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు, మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎలా జరిగిందంటే, మా ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అంతకుముందు ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో పరిచయమై, సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు ప్రా అఫెండర్స్ ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది. దీంట్లో కొంతమంది ఆల్రెడీ ఒక పర్సన్కి అయితే ప్రసాద్ అనే పర్సన్ అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయ్యి ఉంది. అక్కడ పోలీసులను కూడా మనం విచారించిన టైంలో కూడా కనుక్కోవడం జరిగింది, అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగిందని చెప్పేసి. సో దాంతోపాటు ఏంటంటే దాదాపుగా మనము ఈ అఫెన్స్లో ఫోర్ హండ్రెడ్ తర్వాత మూడు వందల డెబ్బై రెండు గ్రాముల దాకా బంగారు, నాలుగు వందల గ్రాముల దాకా సిల్వర్ మనం రికవర్ చేయడం జరిగింది. తర్వాత దాంతోపాటు రెండు మోటార్ సైకిళ్ళు కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఈ రికవరీలో మొత్తం తొమ్మిది డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఏవైతే మనకు కేసెస్ ఉన్నాయో దానికి సంబంధించి మనం రికవరీ అనేది చూపించడం జరుగుతుంది. సో దీంట్లో మెయిన్ ఏంటంటే మనము ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తుంది ఎస్పెషల్లీ ప్రాపర్టీ అఫెన్సెస్లో. దానికి సంబంధించి కూడా మేము ఒక పాంప్లెట్ కూడా తయారు చేయడం జరిగింది. సో అది కూడా ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాం మీడియా వాళ్ళందరికీ. మెయిన్ మా పోలీస్ వారి తరపు నుండి మేము జనాలకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కంపల్సరీగా ఎవరైనా ఊరికి వెళ్తున్నప్పుడు సో మనము నైబర్స్కి కానీ మన రిలేటివ్స్ కానీ మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఒకసారి చెప్పేసి వాళ్ళని అక్కడ పడుకోవడం కానీ, తర్వాత ఏదైనా బంగారు కానీ ఏదైనా ఉంటే వాటిని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ, తర్వాత మన ఊరికి వెళ్తున్నప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం అక్కడ నైట్ టైం ఏదైతే బీట్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ ఏవైతే ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిలో కూడా మనము చెప్తున్నాం కంపల్సరీగా సెక్యూరిటీని పెట్టుకోమని చెప్పేసి, సీసీటీవీ నెట్వర్క్ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి కూడా మనం వాళ్ళకి చెప్తున్నాం. సో కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈవెన్ మనం ఇంత చెప్తున్నా కూడా కొన్ని గట్టి తాళం చెవులు కూడా మనం కొన్ని ప్రాపర్టీస్ జరిగిన తర్వాత మనం వెళ్తున్నప్పుడు కూడా తాళం చెవులు అయితే కూడా ఈవెన్ బీరువా కూడా తాళాలు మన బీరువా పక్కనే పెట్టుకోవడం ఇవన్నీ మనము చూస్తున్నాం. సో మెయిన్ నాకు మీడియా ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే జనాలు కూడా కొద్దిగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుపుకోకున్నట్టుగా వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఏవైతే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కూడా చేసుకుంటే పోలీస్ వాళ్ళు కూడా మా సైడ్ నుంచి ఏం రెస్పాన్స్ చేయాలో అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరైతే ఈ బోత్ మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సిఐ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ, తర్వాత మన టౌన్ డిఎస్పీ గారిని, దాని తర్వాత ఈ బైక్ థెఫ్ట్స్ రికవరీలో ఎవరైతే పార్టిసిపేట్ దర్గామిట్ట సిఐ గారు కానీ వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో నా సైడ్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.